కృష్ణా జిల్లా కలెక్టర్గా డీకే బాలాజీ బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల కమిషన్ బదిలీల్లో భాగంగా ఆయన కృష్ణా జిల్లా కలెక్టర్గా నియమితులైన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం ఆయన కలెక్టరేట్లోని ఛాంబర్లో బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలెక్టర్గా ట్రైనింగ్ పొందిన తొలి జిల్లా కృష్ణా జిల్లా కావటం గమనార్హమన్నారు. ఆ అనుభవంతో రానున్న కాలంలో ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగేలా, విజయవంతం పూర్తి చేసేలా చర్యలు చేపడతామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు కృష్ణా జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్ సీజన్ కనుక మనము మన రాజ్యాంగానికి బద్ధంగా, so free and fair elections, ఎన్నికల సంఘం డైరెక్టివ్స్ మేరకు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ నిష్పక్షపాతంగా జరిపించేదానికి అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా సో అందరినీ కూడాను, అంటే అన్ని ఎంప్లాయీస్ని కూడాను, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడాను ఎలక్షన్ పనిలో సో కలుపుకుంటూ వెళ్తూ, సో జిల్లాలో అందరూ కూడాను ఇదేమి మనము ప్రజాస్వామ్య పండగ ఏముంది ఎలక్షన్స్ అనేది, దాన్ని సక్సెస్ఫుల్గా జరిపేదానికి అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. So thank you. Krishna జిల్లా అనేది నేను ట్రైనింగ్ చేసిన జిల్లా యాక్చువల్లీ. సో దానివల్ల నాకు ఫస్ట్ ఐఏఎస్ అయిన తర్వాత ఆంధ్రాలో నేను అడుగుపెట్టిందే ఈ జిల్లాకి కనుక నాకు I have a special bond with this district. So దానికి నాకు ఇంటికి వచ్చినట్టు హోమ్ కమింగ్ ఫీలింగ్ ఉంది. సో ఖచ్చితంగా సో ఈ జిల్లాలో అంటే చాలా వరకు కొద్దిగా జిల్లా జియోగ్రఫీ కూడాను ఐడియా ఉంది కనుక సో ఇంకా సక్సెస్ఫుల్లీ ఎలక్షన్స్ని కండక్ట్ చేస్తూ అన్ని విధాలుగాను కూడాను జిల్లాను ముందంజగా నడిపించేదానికి అన్ని చర్యలు చేపడతాం.